మనం తయారు చేసిన వెర్మి కంపోస్ట్ను బయోఫోర్టిఫికేషన్ చేసేదానికి నైట్రోజన్కు సంబంధించి అజిటోబాక్టర్, ఫాస్ఫరస్ సంబంధించి P S B, phosphate solubilising bacteria, పొటాషియంకు సంబంధించి K M B, potassium mobilising bacterium, Pseudomonas, Trichoderma, జీవామృతం, వీటినన్నింటినీ మనం డెవలప్ చేసి మనం తయారు చేసిన వెర్మి కంపోస్ట్కు కలుపుతున్నాం. జీవామృతం యొక్క ప్రభావం బాగా పెరిగేదానికి గోమూత్రము, గోమయంతో పాటు పంచగవ్యాన్ని కూడా మనం యాడ్ చేస్తున్నాం. సో జీవామృతము అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. సో ఈ బయోఫోర్టిఫికేషన్ చాలా బాగుంటుంది కాబట్టి మొత్తం చెట్టుకు కావాల్సిన పోషకాలు కానీ, తర్వాత క్రిమిసంహారక వ్యవహారం కానీ బాగా జరుగుతుంది.